అందరికీ నమస్తనుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. ఒక cabinate meeting, ఆ మీటింగ్ తర్వాత జరిగిన అంశాలు, బయటకు వచ్చిన ముచ్చట్లు. ఈ ప్రభుత్వం చేతగానిది, ఈ ప్రభుత్వం పనికిరానిది, revanth reddy అసమర్థుడు, ఒక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అని చెప్పేసి తేట తెల్లం చేసేసినాయి. నిజంగానే ఏబిఎన్ రాధాకృష్ణ రాసిన కొత్త పలుకులు, చిలక పలుకులు ఏవైతే ఉన్నాయో అవి రాయలేదు. revanth reddy స్వయాన రాయించుకున్నారు. అవి రాయించుకొని మంత్రుల మీద నిందలేయాలని చెప్పేసి ప్రభుత్వం అంటే నేను ఒక్కనే కాదు, వీళ్ళందరూ ఉంటారు, ఇది అసమర్థవంతమైన పాలన, అసమర్థవంతమైన పాలన అని చెప్పేసి revanth reddy ఒక్కడే అసమర్థుడైనంత మాత్రాన ఇది పాలన అంతా అసమర్థంగా తయారు కాలే, మంత్రులది కూడా ఉన్నది దీంట్లో అన్నట్లుగా అర్థం రాసుకొని వచ్చిండ్రు ఏబిఎన్ రాధాకృష్ణ. మరి revanth reddy ఇంటెన్షన్ ఏంది, రాయమన్నది ఏంది, ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది ఏంది మాత్రము ఇక్కడ జనాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రెండేళ్ల పాలనలో, కాంగ్రెస్ ఏర్పడి రెండేళ్ల పాలనలో ఈడికే ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు, తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అసంతృప్తిలో భాగంగా వాళ్ళు ఏం మాట్లాడుతుర్రో తెలుస్తలేదు, ప్రజలు వాళ్ళు అసహనాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. revanth reddy పాలన అంటేనే మన్నెత్తిపోతా ఉన్నారు, దుబ్బెత్తిపోతా ఉన్నారు. ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ cabinate meeting తర్వాత 23 తారీఖు నాడు జరిగిన cabinate meeting ఏదైతే ఉన్నదో, అక్టోబర్ 23 తారీఖు నాడు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఇవన్నీ బయటకు వచ్చినాయి. డైరెక్ట్ revanth reddy మీదకి మంత్రులు మర్రబడ్డారు. revanth reddy మంత్రుల మీద అసహనం వ్యక్తం చేసిండ్రు. ఈ ఇష్యూ మొత్తము revanth reddy చుట్టే తిరిగింది కదా. ponguleti srinivas రెడ్డి వర్సెస్ konda surekha అయినా, జూపల్లి కృష్ణారావు వర్సెస్ revanth reddy, లేకపోతే ఈ ఇష్యూలన్నీ ఇట్లనే కొనసాగినాయి. అందరి Revanth Reddy middle point, main పాయింట్గా ఈ అంశాలన్నీ, ఈ ఇష్యూలన్నీ కొనసాగినాయి. konda surekha ఓఎస్డి ఎవరైతే ఉన్నారో ఈ ఓఎస్డి మీద కేసు కాకుండా ఆపింది meenakshi natarajan. meenakshi natarajan ఆపినప్పుడు revanth reddy మీరేందమ్మా ఆపేది అని చెప్పేసి ఒక్క మాట మాట్లాడుంటే, ఇది రాష్ట్ర పరువుకు సంబంధించిన అంశం, రాష్ట్ర ప్రతిష్టకు సంబంధించిన అంశం, ఇది కాంగ్రెస్ పాలనకు సంబంధించిన అంశం, కేసు కాకుండా మీరు ఎట్లా ఆపుతాడు అని చెప్పేసి meenakshi natarajan ఆపగలిగినట్లయితే బాగుంటుండే. కానీ ఆపలేకపోయిండ్రు. ఖర్గే మాట్లాడిన మాటల మీద వీళ్ళు సంజాయిషి చెప్పుకోలేకపోయిండ్రు. అవినీతి జరుగుతాంది, మంత్రులు అవినీతులకు పాల్పడతా ఉన్నారు, మంత్రులు కరప్షన్కు పాల్పడతా ఉన్నారు, మంత్రులు దందాలు, వాటాలు, ఈ వాటాలలోనే మునిగిపోయిండ్రు అన్న అంశాలు బయటకు వచ్చినప్పుడు, వార్తలు బయటకు వచ్చినప్పుడు కనీసం ఖండించలేకపోయినరు కాంగ్రెస్ నాయకులు.
అక్టోబర్ 23 తారీఖు నాడు చాలా అంశాల మీద చర్చ జరిగింది. revanth reddy మంత్రుల మీద, ఇటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద చిరుబుర్లాడిందనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. వాళ్ళు చిరుబుర్రు, revanth reddy చిరుబుర్లాడితే వీళ్ళేం చిరుబుర్లాడ కూకోలేదు. అసలు నీ వల్లనే మొత్తం ఆగమైపోయింది, నువ్వే మొత్తం ఆగం చేస్తా ఉన్నావు, నువ్వే గట్ల చేసినాక మేమెట్లా వేయాలి అని చెప్పేసి మంత్రులు కూడా రిటర్న్ revanth reddy మీద ఫైర్ అయిండ్రనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ రాసుకొచ్చిన అంశం ఏంటంటే, రేవంత్ తలంటూ షాకులో మంత్రులు, మంత్రులకు తలంటు revanth reddy ఎక్కడ చేసిండు, మరి షాకులో మంత్రులు ఎక్కడ తేలిపోయి ఉన్నారో తెలియదు. వీళ్ళందరూ చేస్తున్న దానికి revanth reddy షాక్ అయిపోయిండు. అసలు నా వెనక ఎవరు అప్పట్లో పార్టీ మారుతాడు ముఖ్యమంత్రి revanth reddy, అధిష్టానం పార్టీ అధిష్టానము ముఖ్యమంత్రిని మారుస్తుంది, మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ఆపేసిండ్రు. డిసెంబర్ తర్వాత మార్చుడే ముఖ్యమంత్రిని అన్న అంశాలు తెర మీదకి వచ్చినప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయేదాకా ఓపిక పడుతున్నారని అన్న అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు మారుస్తారు అని అన్నప్పుడు కూడా బేఫికర్గా ఉండేనట ముఖ్యమంత్రి revanth reddy. ఏం మారితే మారవంతి, నేను పార్టీ మారుతా, వేరే పార్టీల ములబూట ఎదుర్కొని పోతానన్న ఆహ్వానించేటోళ్ళు తక్కువనా అని చెప్పేసి అనుకున్నారట. ఫస్ట్ revanth reddy ఎంబట ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య 24గా ఉండేనట, తర్వాత 19కి పడిపోయిందట, తర్వాత 7గురికి పడిపోయిందట. ఇప్పుడు ముగ్గురు నుంచి ఇద్దరు, ఒక్కరు కూడా లేకుండా అయిపోయింది. ఒక్కరు కూడా revanth reddy ఎంబట లేకుండా అయిపోయింది, వెనక పంట లేకుండా అయిపోయింది. ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు అని చెప్పేసి ఫిక్స్ అయ్యి revanth reddy ఒక అభద్రతా భావంతో ఏబిఎన్ రాధాకృష్ణ ఛానల్ల, ఏబిఎన్ రాధాకృష్ణ పత్రికల ఆ ముచ్చట అధిష్టానం సపోర్ట్ చేస్తలేదు, మంత్రులు సపోర్ట్ చేస్తలేరు, ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తలేరు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతా ఉన్నారు. ఈ పాలన ఫెయిల్ కావడానికి ఒక revanth reddy కారణం కాదు, revanth reddy సేఫ్ సైడ్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరి కారణం. మిగతా వాళ్ళందరి మీద నెట్టేసి చేతులు దులుపుకుందామని చూసిండ్రు, తెలివిగా రాసుకొచ్చిండ్రు, కానీ అది బూమరాంగ్ అయింది. revanth reddy ఒక అసమర్థుడు, పాలన చేతగాని వ్యక్తి అని చెప్పేసి ఇండైరెక్ట్ గా జనాలకు హింట్ ఇచ్చేసిండు ఏబిఎన్ రాధాకృష్ణ. రైట్, పిసిసి అధ్యక్షుని మీద కానీ మంత్రుల మీద కానీ మాట్లాడినప్పుడు revanth reddy చాలా అంశాలు మాట్లాడు జరిగిందట క్యాబినెట్ సమావేశంలో. వీళ్ళు క్యాబినెట్ సమావేశాలు ఎందుకు పెట్టుకున్నారు అంటే వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య అది భేదాలు ఏమన్నా వచ్చినప్పుడు, వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య వాటాలకు సంబంధించిన ఆ పురమత్యాలు ఏమన్నా జరిగినప్పుడు వాటిని సమర్థించుకోవడానికి ఏ అందంతా ఏమి లేదు. చూస్తుంది కదా konda surekha, ఈ అంత ఇష్యూ రాద్ధాంతానికి కారణమైన కొండా సురేఖనే ఆఖరికి వాళ్ళ బిడ్డ అంటే కారణము revanth reddy, ponguleti srinivas కానీ konda surekha మీద నెట్టేసే ప్రయత్నం చేసిండ్రు. కొండా సుస్మిత చేసిన వ్యాఖ్యలకు, నా బిడ్డ చేసిన వ్యాఖ్యలకు నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్పేసి కేబినెట్ సమావేశం తర్వాత konda surekha మాట్లాడిందంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ కేబినెట్ సమావేశం అయిందే ప్రజల సమస్యల మీద కాదు, జనాల ఇష్యూల మీద కాదు, వాళ్ళ వాటాల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాటాలకు సంబంధించిన పొరబత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేసుకోవడం కోసం మాత్రమే వీళ్ళు cabinate meeting పెట్టిండ్రు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్? మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖలలో చక్కగా పనిచేస్తలేరు, వేరే వాటి మీద దృష్టి పెట్టిండ్రు. మీకు నేను పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చిన నా కుటుంబం మీద పడేందుకు ఏడుస్తా ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు కూడా మీ మీ శాఖలలో ఏలు పెడతా ఉన్నారు, కాలు పెడతా ఉన్నారు కదా అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేసిండ్రు. అస్తమానము తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి, revanth reddy కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ కార్యకలాపాలలో ఏలు పెడతా ఉన్నారు. ప్రభుత్వ పెద్దలకు ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు ఉన్న ప్రోటోకాల్ మొత్తం revanth reddy అన్నదమ్ములకు ఇస్తా ఉన్నారు అని చెప్పేసి అధిష్టానానికి కంప్లైంట్ చేయడానికి పోయిందన్న విషయం కూడా రేవంత్ రెడ్డికి తెలిసింది. ఆ విషయం కూడా మాట్లాడిండ్రు. ఊకే నా కుటుంబం మీద పడేందుకు ఏడుస్తారు, నా కుటుంబం మీద పడేందుకు ఏడుస్తా ఉన్నారు, మీ మీ శాఖలలో మీ కుటుంబ సభ్యులు కూడా వేలు పెడతా ఉన్నారు కదా, మీ మీ కుటుంబ సభ్యులకు కూడా ప్రియారిటీ ఇస్తా ఉన్నారు కదా, ఎట్లా నేను పులుస్తా పెట్టాలో నాకు తెలుసు, అన్ని లాగచ్చు, నేను అవసరమైతే రాజీనామా చేస్తా, నేను రాజీనామా చేస్తే ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి కూడా revanth reddy మాట్లాడుకొచ్చిందనే అంశాలు అయితే బయటకు వస్తా ఉన్నాయి. రైట్? మొత్తం మీద మంత్రుల మీద అట్లా మండిపడ్డారు. పిసిసి మెయిన్గా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద మండిపడ్డారు ముఖ్యమంత్రి revanth reddy. టీపీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ 1 ఇయర్ అవుతున్నప్పటికి కూడా పూర్తిగా జిల్లాలలో కార్యకలాపాలు నిర్వహించడంలో టీపీసీసీ అధ్యక్షుడు ఫెయిల్ అయిండు, అట్టర్ ఫ్లాప్ అయిండు. ఒక గౌడుకు ఇయ్యనన్ని మర్యాదలు నేను ఇచ్చిన ఒక గౌడు అంటే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పుడు కూడా అంటే ఇక్కడ అనుభవించేటోళ్ళు రెడ్లే, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉండాలి. అంటే revanth reddy గారి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే అనుభవించడానికి అర్హులు అన్నట్టు. అంటే ఎక్కడ పోయినా ఈయన కులాన్ని ముంగటేసుకొని మాట్లాడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. గతంలో వాకిటి శ్రీహరి గురించి కానీ, రజక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల గురించి కానీ, బీర్ల ఐలయ్య గురించి కానీ ఇట్లా కొన్ని పరుష పదజాలం వాడి మాట్లాడు జరిగింది. చేపలు పట్టేటోని మంత్రిని చేసిన, బట్టలు ఉతికేటోని మంత్రిని చేసిన అని చెప్పేసి కూడా తక్కువ చేసి చీపుగా గంజిలో ఈగని తీసి పారేసిన మాటలు కూడా revanth reddy మాట్లాడిండు. అంటే ఒక టీపీసీసీ అధ్యక్షుడు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినంత మాత్రాన ఆయన ఏది అనుభవించడానికి లేదు అన్నట్లా. సరే, మీరు అందరూ అనుభవిస్తూ ఉన్నారు, మీరు అధికారంలోకి వచ్చిందే గందుకు కానీ మీ మంత్రులు కానీ ఇంకా 3 ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను ఇంతవరకు భర్తీ చేయలే.
మొత్తం మీద గాంధీ భవన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు టీపీసీసీ అధ్యక్షుడు. ఎవరికి ఏనని మర్యాదలు నేను ఇచ్చినా, అంత స్వేచ్ఛను కల్పించినా, ఒక మంత్రికి ఇవ్వాల్సిన ఏవైతే ప్రభుత్వం నుంచి ఇవి వస్తాయి కదా, ఈ ఉండడానికి నివాసాలు, అవి ఒక మంత్రికి ఒక ఎంపీకి ఇవ్వాల్సినవి కూడా ఇచ్చిన, ఒక ప్రోటోకాలు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన. అంటే ఎక్కడో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డిని నొప్పించిన. అంటే ఈ కంప్లైంట్లు ఇచ్చిన వ్యక్తులల్లా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిండు, నేను ఇంతగానం ప్రియారిటీ ఇచ్చిన, అంతగానం ప్రియారిటీ ఇచ్చిన అని చెప్పేసి. ఎప్పుడు నా కుటుంబ సభ్యుల మీద వడేడుస్తారు, మీ కుటుంబ సభ్యులు కూడా పాల్గొంటారు కదా అంటే, ఈ కుటుంబ సభ్యులు ఎవరు అసలు? అధికారం ఇచ్చింది ఎవరికి? ఏలుబడి చేస్తున్నది ఎవరికి? ఏలుబడి చేస్తున్నది ఎవరు? revanth reddy అన్న తిరుపతి రెడ్డి మొత్తం వికారాబాద్ జిల్లాను గుత్తపట్టుకునేటనట. ఆడ ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే శాసనం, అంతే. నేను చెప్పిందే మాట, ఆ మాట నడవకపోతే నడవనే నడవది అని చెప్పేసి. వీళ్ళ పెత్తనమేంది? ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకున్నారా మిమ్మల్ని? ఏమన్నా సర్పంచ్కి గెలిచిరా, వార్డు మెంబర్కి గెలిచిర్రా, జెడ్పీటీసీకి గెలిచిర్రా, ఎంపీటీసీకి గెలిచిర్రా, ఎట్లా గెలిచిండ్రు, ఏ విధంగా గెలిచిరని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య జరగాల్సిన పనులల్లా మీరు ఏలు పెడతారు. అంటే మీరు ఏలు పెడితేనే పనులు అవుతున్నాయా, లేకపోతే అయితలేవా? అంటే మీ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి మా కుటుంబ సభ్యులు కూడా ఇన్వాల్వ్ అయినప్పుడు మీరు సపోర్ట్ చేయొద్దు అనేది ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఏం చెప్పాలి? మొత్తం మీద అక్టోబర్ 23వ తారీఖు నాడు జరిగిన ఏదైతే కేబినెట్ సమావేశం ఉన్నదో కాంగ్రెస్ కొంప మొత్తం ముంచిందని చెప్పుకోవాలి. ఆ బయటికి వచ్చిన ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ముంచినాయి అని చెప్పాలి. ఇక్కడ revanth reddy ఒక్కడు ఒక్క సైడ్ అయిపోయిండు. మంత్రులకు మధ్యలో కూడా కొట్లాటలు ఉన్నాయి, మంత్రులకు మంత్రులకు మధ్యలో కొట్లాటలు ఉన్నాయి. మళ్ళీ మంత్రులకు మంత్రులకు మధ్య కొట్లాటలు వేరు, మంత్రులు వర్సెస్ revanth reddy కొట్లాటలు వేరు. ఇక్కడ మంత్రులకయ్యే లొల్లులు, మంత్రులకయ్యే వాటాల పరిస్థితులు ఇవన్నీ వాళ్ళే కొనసాగుతూ ఉన్నాయి. ఇక గీ వీళ్ళ అనొల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏలుబడి చేసేది, గీ వీళ్ళ అనుల్ల తెలంగాణలో మంచిగా పాలన అందించేది, గీళ్ళ అనుల్ల తెలంగాణ ప్రజల కోసం పరితపించేది. ఆనాడు ఏమన్నారు? కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరగలే, వీళ్ళ పంచాయతీలు సరిపెట్టుకోవడానికే తీరుతలే. kc venugopal ఎవరాయన, meenakshi natarajan ఎవరామె, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, ఆమె బాధ్యతలు ఆమె చూసుకోవాలి. kc venugopal కాలు మీద కాలేసుకొని కూర్చుంటే, meenakshi natarajan ఆరాంసే కూర్చుంటే, ఇక్కడ నుంచి పోయిన తెలంగాణ బిడ్డలు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, సరే ఆయనకు అర్హత లేదు కావచ్చు తెలంగాణ గురించి మాట్లాడడానికి, కానీ ఒక తెలంగాణ ప్రజలు ఎన్నుకుంటే గెలిచిన వ్యక్తి, తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయిన వ్యక్తి అలా.
ఎక్స్క్యూజ్ మీ, కుర్షి గీడు ఉంటే గీడ గీడు ఉంటే కుర్షి గీ కొన కూర్చొని ముచ్చట చెప్తా ఆడోళ్ళ. ఆ ఫోటో నుంచే కదా ఇవన్నీ బయటపడ్డాయి. అసలు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం ఏమున్నది revanth reddy ఆడపోయి ఈడనే పాలన చక్కగా చేస్తే ఇదంతా తప్పుతుంది కదా, ఇదంతా గోసుండదు కదా. మళ్ళా ఈ మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ చెప్పిన కంప్లైంట్లు పట్టించుకుంటుందట అధిష్టానము. కానీ revanth reddy అది కాదు ఇది అని చెప్పినా కూడా ఎంతగానో మొత్తుకున్నా కూడా చల్ అది ఎవరు నమ్ముతారు అన్నట్టే ఉన్నదట ఢిల్లీ అధిష్టానం. ఇది పరిస్థితి. కుడిదిల పడ్డ ఎలకలెక్క అయిపోయింది revanth reddy గారి పరిస్థితి. కానీ పాపం abn Radhakrishna ఏదో రాయబోతే ఏదో అయింది. మొత్తం మీద నేను రాజీనామా చేయడానికి కూడా వెనకడుగు వెయ్యను అని చెప్పేసి ఆ క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి revanth reddy చెప్పినట్టు ముచ్చట్లయితే బయటకు వస్తా ఉన్నాయి. ఎట్లయినా మాజీ ముఖ్యమంత్రి అవుతారు, నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, నేను ఒకవేళ దిగిపోయినా కూడా రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అని అంటారు. నా టార్గెట్ నేను రీచ్ అయినా, నా టార్గెట్ ఏంది? నేను అధికారంలోకి రావాలి, నేను ముఖ్యమంత్రిని కావాలి, కేసీఆర్ని తిట్టాలి, అయిపోయింది నా టార్గెట్, నేను రీచ్ అయినా. ఇప్పుడు నేను రాజీనామా చేసినా నాకు పెద్ద ఒరిగేది ఏమీ లేదు, పోయేది ఏమీ లేదని చెప్పేసి వాళ్ళకు మాట్లాడిరట. తర్వాత మంత్రులు కూడా మాట్లాడిరు. మంత్రులు కూడా ఏం ఊకోలే, మీరెందుకు మా శాఖలలో తలదూరుస్తా ఉన్నారు అని చెప్పేసి, మా శాఖలలో మీరు ఎట్లా తలదూరుస్తారు, మాకు తెలియకుండా మా శాఖలలో పనులు మీరు ఎట్లా చేపిస్తారు. ఏకంగా రేవంత్ రెడ్డిని డైరెక్ట్ టార్గెట్ చేసిండు జూపల్లి కృష్ణారావు ఇయ్యాల. ఇది పరిస్థితి. ఒక్క cabinate meeting సర్వనాశనం చేసి పడేసింది. నిజంగా క్యాబినెట్లో జరిగిన ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో ఆ ముచ్చట్లన్నీ బయటకు వచ్చే వరకు వార్తలు వెనుక వార్తలు, అన్ని వార్తలు బయటకు వచ్చినాయి. ఏకాకిగా మిగిలిపోయింది. ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే కూడా revanth reddy వైపు లేరు అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఏంది క్వశ్చన్ మార్క్, revanth reddy గారి ఫ్యూచర్ ఏంది? అధిష్టానం తీసేస్తుందా, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఉంచుతుందా? డైరెక్ట్ మల్లికార్జున ఖర్గేనే మాట్లాడిండ్రు, సర్వనాశనం చేసిండు revanth reddy తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి. ఇప్పుడు ఆయన మీదకి వచ్చింది కాబట్టి ఈ ఆర్టికల్ రాపించుకొని వచ్చిండ్రు. ఈ ఆర్టికల్ గురించి కాదు ముచ్చట, మొత్తం మీద revanth reddy ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పి పడేసిండు ABN Radhakrishna. And Revanth Reddy versus TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇదంతా కథ నడుస్తా ఉన్నది. ఇక వీళ్ళ పంచాయతీలు వీళ్ళు తెంపుకోనికే చాలతలేదు. వీళ్ళట ఇంకా ఓట్లు అయ్యిండ్రి, ఆడ బై ఎలక్షన్లు వచ్చినాయి, ఇలా బై ఎలక్షన్లు వచ్చినాయి, మమ్మల్ని గెలిపిండ్రి, అభివృద్ధి సాధ్యమవుతుంది, అభివృద్ధికి సహకారం అవుతుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.